హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసిన అంబల్ని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఏం చేయకుండా ఈ విధంగా అంబల్ని అనేది చేసుకొని తాగేవారు. మనం ఎప్పుడు మార్నింగ్ టిఫిన్స్ కాకుండా ఈ విధంగా అంబల్ని కూడా చేసుకొని తాగేయచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ అంబలి రుచి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ముందు రోజు నైట్ దీన్ని పులియబెడతాం కాబట్టి ఇది చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక మూడు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. మనం ఇంట్లో ఎందరు ఉంటారో అందరికీ ఒక్కొక్క గ్లాస్ చొప్పున వాటర్ని అనేది తీసుకోండి. నేను ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ని అనేది యాడ్ చేస్తున్నాను. మనం చల్లగా ఉన్న వాటర్లోనే పిండిని అనేది వేసుకోవాలి, జొన్న పిండిని వేసుకోవాలి. మనం మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాం కాబట్టి మూడు స్పూన్ల పిండిని అనేది తీసుకొని దీన్ని కలుపుకోండి. అయితే మనకు మార్కెట్లో జొన్న పిండి అనేది బయట దొరుకుతుంది. మీరు కావాలనుకుంటే జొన్నలు కూడా తీసుకొచ్చుకొని మిల్లుకు కూడా పట్టించుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా ఉండలు లేకుండా దీన్ని కలుపుకోవాలి. పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాతనే స్టవ్ను అనేది వెలిగించుకోండి. మీరు కావాలనుకుంటే పిండిని వాటర్లో కలిపి కూడా ఇందులో యాడ్ చేసుకున్నా కూడా మీకు కలిసిపోతుంది. ఇలా ఉండలు లేకుండా ఉండేటట్లు కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ అనేది వెలిగించుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి మనం దీన్ని గోరువెచ్చగా అయ్యేటట్లు వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా వేడి అవసరం లేదండి. ఇలా చేతితో చూస్తే తెలుస్తుంది. ఒక స్పూన్తో పెరుగుని వేసుకొని కలుపుకోవాలి. మనం మార్నింగ్ ఉదయం తాగాలనుకున్నప్పుడు నైట్ మనం పాలు తోడిసినట్టుగా తోడి వేసుకొని మనం మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇలా మరుసటి రోజు దీన్ని మూత తీసి చూసుకోవాలి. ఇలా వాటర్ అనేది పైకి తేలుతుంది. ఇంకొక గిన్నెలోకి వాటర్ అనేది మనం తీసుకోవాలి. పిండిని అనేది కలపకుండా వాటర్ని ఒకటే తీసుకోండి. ఇలా పిండి రాకుండా వాటర్ని తీసుకొని మనం ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన పిండిని మనం మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు వాటర్ గిన్నెని మనం స్టవ్ వెలిగించుకొని గిన్నెని పెట్టుకొని ఈ వాటర్ని అనేది మరిగించుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ వాటర్ని అనేది మరిగే వరకు ఉంచాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తే వాటర్ అనేది మరిగిపోతాయి. ఇవి వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని కలుపుకోండి. ఇప్పుడు పిండి యాడ్ చేసిన తర్వాత దీన్ని కలుపుకుంటూనే ఉండండి, కింద అడుగంటిపోతుంది. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకోవాలి. మనం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇది మరిగేటప్పుడు పొంగుతుందండి, కొంచెం చూసుకొని కలుపుకుంటూ ఉండండి.
ఇది కలుపుతూ ఉంటేనే చిక్కబడిపోతుంది, మనకు అంబలి తయారైపోతుంది. ఈ విధంగా చిక్కబడేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండండి. మనం అంబలిని ముందు రోజు పులియబెట్టుకుంటాం కాబట్టి అంబలి అనేది పులిసిపోయి మనకు ఆరోగ్యానికి శక్తినిస్తుంది. మన పెద్దవాళ్ళు, పూర్వీకులు ఎక్కువగా దీన్ని తాగుతూ ఉంటారు. నైటు పులియబెట్టుకొని మార్నింగ్ ఈ విధంగా చేసుకొని వేడి వేడిది తాగేస్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఈ అంబలి అనేది ఎక్కువగా తాగుతూ ఉంటారు. అందుకని మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం చల్లరాక మీరు దీన్ని ఒక గ్లాస్లోకి సర్వింగ్ చేసుకొని తాగితే ఎంతో రుచిగా ఉండే అంబలి తయారైపోతుంది. అంబలిని పులియబెడితేనే అంబలి రుచి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం రోజు అంబలిని చేసుకోవాలనుకున్నప్పుడు మనం పెరుగుని ఏ విధంగా తోడు ఉంచుకుంటామో దీన్ని కూడా అదే విధంగా కొంచెం తీసుకొని పక్కకు పెట్టుకొని మనం అంబలి అనేది అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనం కూడా ఎప్పుడు టిఫిన్స్ కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు అంబలిని కనుక చేసిస్తే మనం పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కూడా తాగిస్తారు. మన పెద్దవాళ్ళు ఏ విధంగా ఎంత ఆరోగ్యంగా ఉన్నారో మనం కూడా అలానే అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ అంబలిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.